రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచనల మేరకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో మున్సిపల్ బస్ స్టాండ్ సెంటర్లో ఉన్న ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ ప్రారంభించారు పాత్ర అనే స్వచ్ఛంద సంస్థ రూపాయలకే పేదలకు కడుపు నింపి అన్నా క్యాంటీన్ సంతోషంగా ఉందన్నారు గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను మూసేయగా ప్రభుత్వం అధికారంలోకి ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వం తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించింది ఆగస్టు రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్ డెబ్బై ఐదు క్యాంటీన్లను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు మాజీ డిసిసి చైర్మన్ మెట్టుకూడు ధనంజయ రెడ్డి టీడీపీ నేత గిరినాయుడు పట్టణ టీడీపీ అధ్యక్షులు చంద్రారెడ్డి పిడికింటి వెంకటేశ్వర్లు చల్ల రవికుమార్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ టీడీపీ రాష్ట్ర మహిళా నేత పులిమి శైలజారెడ్డి మరియు కూటమిలోని అన్ని పార్టీల నేతలు స్థానిక ప్రజలు హాజరయ్యారు మొదటి రోజు అందరికీ ఉచితంగా భోజనం అందించారు అన్నా క్యాంటీన్ ప్రారంభించేందుకు కృషి చేసిన స్థానిక శాసనసభ్యులు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు

పూటి కోసం కోట విద్యలు అంటారు అలాంటి అన్ కోసం ఎంతో మంది పేదలు కష్టపడతారు అలాంటి వారికి రుచికరమైన భోజనాన్ని ఐదు రూపాయలకి అందించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను మరియు గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేసి మళ్ళీ గా మన ముందుకు వచ్చిన శ్రీ ఆనంద్ రామారెడ్డి గారు మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఆత్మకూర అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తారని వారు అడవిజేడల్లో మేము కూడా ఆత్మీకుల అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికి ఆత్మీకుల పురపాలక సంఘం తరపున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో విడత అల్లా క్యాండిస్ ను ఓపెన్ చేసుకోవటం జరిగింది డెబ్భై ఐదు నియోజకవర్తాలో డెబ్భై ఐదు అల్లా క్యాండిస్ ను ఓపెన్ చేయడం జరిగింది ఇది ముఖ్యంగా కూడా ఈ అల్లా క్యాండిస్ వల్ల ఈ ఆత్మగుల పట్టణం అయితే గ్రామీణ ప్రాంతాల నుండి ఎక్కువగా టౌన్కి వచ్చే అవకాశం ఉంది వాళ్ళకి భోజన సదుపాయం కానీ ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఒక మంచి కాన్సెప్ట్ తో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ టైంలో పెట్టడం జరిగింది దాన్ని వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ అల్లా క్యాండిస్ మూసివేయడం జరిగింది పేద ఆకలయ్యే వాళ్ళకి అన్నం పెడితేనే మంచి జరుగుతుంది అనేది ఒక సాంప్రదాయకం పాత అటువంటి దాన్ని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మనకు ఓపెన్ చేసి ఈ పేద బడుగు బలహీన వర్గాలకి అందించడం అనేది శుభ పరిణామం ఈ రోజు ఇక్కడ శాసనసభ్యుడు మంత్రి అయినటువంటి దేవాదాయ శాఖ మంత్రి గారు ఆనవ రామనాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాలతో ఈ రోజు నేను గిరునాయుడు గారు మున్సిపల్ చైర్మన్ గారు అదే విధంగా కమిషనర్ గారు ఇతర ఈ టౌన్ పెద్దలు గాని మండల నాయకులు కానీ వచ్చి ఈ అల్లా క్యాంటీన్స్ ని ప్రారంభోత్సవం చేయడం కూడా దీంట్లో భాగస్వామ్యం మేము కూడా కావడం నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము ఇటువంటి కార్యక్రమంలో పండగ వాతావరణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులకి కార్యకర్తలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సలహా చేసుకుంటూ జయహంద ప్రియుత ముఖ్యమంత్రి నారా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రుణ విడత ఈ రోజు ప్రారంభించడం జరిగింది దాంట్లో మన ఆత్మగురు నియోజకవర్గం మన ప్రియతమ నాయకులు మంత్రి వాళ్ళు శ్రీ రామ్నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఆత్మగురు పత్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వంలో మూసివేయబడింది దాన్ని ఈ రోజు రాష్ట్రం ఓపెన్ చేస్తున్న రుణ విడత కార్యక్రమంలో భాగంగా రామనారాడు గారి ఆదేశాల మేరకు ఆత్మగురు పట్టణంలో ఈ రోజు ఈ అన్నా క్యాంటీన్ ను ప్రారంభించడం జరిగింది ఇది చాలా పండుగలాగా రాష్ట్రం అంతా జరుపుకోవటం అలాగే మన ఆత్మగురు పట్టణంలో కూడా ఒక పండుగలాగానే మనము జరుపుకుంటున్నాం మనందరికీ తెలిసిందే దానాలు లేకల్లా ఏది మంచి దానం అంటే అన్నదానం మనకి ఈరోజు ఒక కోటి రూపాయలు మన దగ్గర ఉన్నా కూడా మూడు కోట్ల అన్నం తినలేకపోతే దాని బాధ ఎంత అనేది మన అందరికి కూడా తెలుసుద్ది అదే ఎన్ని డబ్బులు లేకపోయినా కూడా ఆ రోజు మనకు ఆహారం దొరికితే మనకు అది పండగలాగా ఉంటుంది అట్లాంటిది కూడా ఆత్మగురు పట్టణం కూడా చాలా పెద్ద టౌన్ ఇది మున్సిపాలిటీ ఇక్కడ పక్కన ఉన్న పల్లెల నుంచి చాలా పనుల మీద ఆత్మగురికి రావటం జరుగుతుంటుంది పేదలు కానీ అందరూ కూడా కార్మికులు కానీ అందరూ కూడా కానీ ఈ రోజు ఐదు రూపాయలకే అశ్వి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో వాళ్ళ మహాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం అలాగే మన ఆత్మగురు పట్టణంలో రామ్ నాయుడు గారు మన మంత్రి వర్యులు ఆదేశాలతో ఇక్కడ ఓపెన్ చేయడం కూడా చాలా ఆనందదాయకం ఇది ప్రజలకు కూడా చాలా ఉపయోగపడే కాన్సెప్ట్ అలాగే అశ్చి పాత్ర ద్వారా మన మంత్రులు మంత్రి వర్యులు రామ్ నాయుడు గారితో ఇక్కడ మనం చేయటం జరిగింది అలాగే మనము ఈ రోజు ప్రతి సంవత్సరం కూడా ఈ అక్షయ పాత్ర వాళ్ళకి పదిహేను రోజులు మన కృష్ణ బుల్లెన్ కృష్ణ ద్వారా ట్రస్ట్ ద్వారా నేను పదిహేను రోజులు ప్రతి సంవత్సరం ఉచితంగా భోజనం పెట్టేదానికి ఈ రోజు అక్షయ పాత్ర వాళ్ళకి దానికి ఎంత ఖర్చు అవుతుందో అది ప్రతి సంవత్సరం చెక్కు ద్వారా అక్షయ పాత్ర వాళ్ళకి అందజేస్తారని రామారాయణ గారి ఆదేశాల మేరకు వివరిస్తున్నాను ఇలాగే అందరూ కూడా ఉపయోగించుకోండి రోజుకి రెండు వందల యాభై మంది ఎవరికైనా కూడా భోజన సదుపాయం ఇక్కడ కల్పించడం చాలా మంచిది మన మంత్రి రామారాయుడు గారికి అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఆత్మగురు ప్రజల ద్వారా తెలుపుకుందాం థ్యాంక్ యూ ఆత్మగురు గురు ప్రజలందరికీ కూడా శుభ సాయంత్రం అండి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే స్థానిక శాసనసభలు గౌరవనీయులు పెద్దలు ఆనంద నారాయణ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ రోజు ఆత్మకూరు మున్సిపాలిటీలో అన్నా క్యాంటీన్ రెండో విడతలో భాగంగా ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ చైర్పర్సన్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది ఇక్కడ ఆత్మగురు పట్టణానికి సరౌండింగ్ లో ఉన్నటువంటి అన్ని విలేజెస్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పబ్లిక్ కూడా ప్రతి రోజు కూడా మూడు పూటలు కూడా ఐదు రూపాయలతోనే మనం ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతుంది ప్రతి ఒక్కరిని కూడా దీన్ని ఉపయోగించవలసింది కాబట్టి అట్లా ఆత్మగురు ప్రజలకి సరౌండింగ్ లో ఉన్న అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి థ్యాంక్ యూ